వెంకటగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి కురుగుంట్ల లక్ష్మీ సాయిప్రియ గారికి.
ఈ హౌస్ మనమే నాన్న. 2,50,000. నేనే వచ్చి దగ్గర ఉండి తీసుకుపోయి 32,000 కొట్టించాను.
అసలు వాళ్ళ పని అసలు దగ్గర నన్ను ఏం చేస్తారు ఇల్లు మొత్తం.
1500 ఇస్తారమ్మా నెలకి ఆడవాళ్ళకి. ఆడపిల్లలకి 15,000 పిల్లలకి.
ప్రెస్ అంట.
ఏమన్నా మీరు ఎక్కువ ఖర్చు పెట్టాలి. సైకిల్ చేయండి, 10 మందికి చెప్పి.
దగ్గర మేడం.
ఎలా ఉందన్న వ్యాపారం?
చాలా డల్గా ఉంది మేడం, మాకు వ్యాపారం అంత లేదు.
రా మెటీరియల్ పైన కూడా ఏమి ఇవ్వట్లేదా సబ్సిడీ అలా మీకు?
అవి మనకు తెలియదు మేడం.
అంటే ఇప్పుడు ఇవన్నీ మీరు చేసి ఎవరికి ఇస్తారు?
గంగాధర్ లాంటి వాడు మా ఇప్పుడు మాకే నేర్చుతాం.
డిజైన్స్ ఇచ్చేది మీరా?
డిజైన్స్ మేము ఇస్తాము, మెటీరియల్ మేము ఇస్తాము, లేబర్ ఛార్జ్
అంటే మీకు ఓన్ మీ డిజైన్ టీమ్ ఉందా లేకపోతే మీ ఓన్ గా?
మా ఓటు పెద్దోడు ఓటు.
ఈయన డిజైన్ టీమా?
కాదమ్మా, ఎవరి పాటికి వాళ్ళు అంటే మనకుండే మగ్గాల దగ్గర మన సేల్స్ చేసే విధానాన్ని బట్టి, అంటే వాళ్ళ కస్టమర్లు బట్టి డిజైనింగ్ మందే ప్లానింగ్, కలర్ సెట్టింగ్, డిజైన్స్ అంతా మన.
ప్రాబ్లమ్స్ అంటే ఎందుకు లేవు మేడం, కరెంటు బిల్లు కట్టుకోలేకుండా మేడం. మాకు 200 యూనిట్ల వరకు మాకు ఫ్రీ ఇస్తే మా మగ్గాలు కొంచెం బాగుంటుంది మేడం. 600 700 పైన వస్తుంది మేడం. అప్పుడంతా 250 అటు ఉంది.
ఎన్ని యూనిట్స్ అవుతుంది? చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఇద్దరికి వచ్చేది కదా పెన్షన్ ఇంట్లో ఒకరికి రాలేదు.
మా ఇంట్లో ఇంతవరకు పెన్షన్ రాలే మేడం, నాకు అంత వయసు కూడా లేదు మేడం.
ఆహా. ఇప్పుడు 50 సంవత్సరాల నుంచే ఇస్తారయ్యా 4000. మనం ఉండేటప్పుడు ఎలా ఇచ్చేవాళ్ళం అంటే వీవర్కి ఇచ్చేవాళ్ళం. వీవర్ పైన ఎవరైనా డిపెండెంట్ ఉంటారు కదయ్యా, ఆధారం పడి ఉంటారు కదా, వాళ్ళు కూడా వస్తూ ఉండే.
ఉమ్, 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 అవును మేడం.
ఇప్పుడు అన్ని కట్ చేసేసారు. మీరు నాకు సైకిల్కి ఓటేయండి, 10 మందికి చెప్పి చేయించండి, తప్పకుండా చేద్దాం మంచిగా.
సరే మేడం. సరే మేడం.
వాటర్ సప్లై చేయమని
సరే మేడం.
సరే.
సాయి.
సరే.
కొద్దిగా
కిందకి దించు.
పదండి.
మాకు కూడా కొంచెం ఛాన్స్ ఇవ్వండి బ్రో. కదలనే కదలరు, నేను కొంచెం వెనక్కి రండి.
సరే, ఇది కూడా ఇక్కడ మెయిన్ సమస్యలు చూస్తే ఎలక్ట్రిసిటీ అండ్ పెన్షన్స్ రావట్లేదు. దానివల్ల ఇప్పుడు యూజువలీ డిజైన్స్ బట్టి ఎలక్ట్రిసిటీ యూసేజ్ ఉంటుందండి. సో ఇక్కడ కొంతమంది 200 యూనిట్స్కి పైన యూసేజ్ ఉండి వాళ్ళకి పెన్షన్స్ రావట్లేదు. సో ఇది వాళ్ళకి చాలా ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు మన ప్రభుత్వం వస్తే, టీడీపీ గారి ప్రభుత్వం వస్తే మేము 5% GST కూడా తీసేస్తున్నాము. అండ్ ఇలాంటి మన మేము ఉండేటప్పుడు వచ్చి వీవర్ ప్లస్ డిపెండెంట్కి ఇంట్లో ఇద్దరికి ఇస్తూ ఉండే పెన్షను. ఇప్పుడు ఎలిజిబిలిటీ క్రైటీరియా కింద చాలా ఎలిజిబిలిటీ క్రైటీరియాస్ పెట్టేశారు. అంటే 200 యూనిట్స్ ఎక్కువ ఎలక్ట్రిసిటీ కన్సంప్షన్ ఉంటే అంతా పెన్షన్ తీసేయటము. దాని తర్వాత మగ్గము ఎంత అంటే ఒక వాళ్ళకి ఒక స్క్వేర్ ఫీట్ అని ఉంది. సో ఆ స్క్వేర్ ఫీట్ కన్నా ఎక్కువ ఉంటే తీసేయటము. సో ఇది మన ట్రెడిషనల్ వే ఆఫ్ వీవింగ్ అండి. సో ఈ వీవింగ్ సైజ్ చూసి, అంటే మగ్గం నేసే పిట్ చూసి వాళ్ళు ఎలిజిబిలిటీ క్రైటీరియా కింద పెన్షన్ తీసేస్తున్నారు. సో ఇదంతా చాలా అన్యాయం. అంటే మనం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నుంచి నేర్చుకోవచ్చు ప్రజల నుంచి డబ్బులు ఎలా తీసుకోవచ్చో. అంటే గార్బేజ్ ట్యాక్స్ కింద ఎలిజిబిలిటీ క్రైటీరియాస్ చాలా తక్కువ పెట్టి మేము ఎక్కువ ఇస్తున్నాము. ఒక బల్క్ అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఒక బల్క్గా డబ్బులు ఇచ్చేస్తున్నారు ప్రజలకి. దానివల్ల చాలా మనకి ఇండియాలో అన్ఎడ్యుకేటెడ్ పాపులేషన్ ఎక్కువ కాబట్టి ఇలా డబ్బులు ఇచ్చేసేటప్పుడు వాళ్ళు ఎక్కువ మాకు డబ్బులు ఇస్తున్నారు అలా అని ఒక మైండ్ సెట్ వచ్చేస్తుంది అనమాట. సో he knows psychologically ఎలా ఒక పర్సన్ ఎఫెక్ట్ చేయాలి, మనం ఎక్కడ మన వీక్నెస్ అంతా ఆయన తీసుకొని he's making it his business అనమాట. సో ఆయన నుంచి మనం ఇవన్నీ నేర్చుకోవచ్చు. ఎలా ప్రజల నుంచి డబ్బులు తీసుకోవచ్చు, ఎలా ఏం పని చేయకున్నా పని చేసాము అని చెప్తున్నారో నాకు అర్థం అవట్లేదు. ఇక్కడ చాలా ఈ కాలనీలోనే మేము చాలా ఎన్టీఆర్ ఇల్లులు ఇచ్చున్నామండి. ఇప్పుడు నేను చాలా ప్లేసులకి వెళ్తున్నా, అంటే డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసేటప్పుడు ఇల్లు లేవని ప్రాబ్లమ్స్, 5 ఇయర్స్గా ప్రాబ్లమ్స్ ఉంది. మేము మా ప్రభుత్వం ఉన్నప్పుడు మేము చాలా మందికి ఇల్లులు ఇచ్చున్నాము, ల్యాండ్స్ ఇచ్చున్నాము, పెన్షన్స్ ఇచ్చున్నాము. మనం అప్పుడు ఒకటి ఏం తీసుకోవాలంటే, మనము స్టేట్ సెపరేట్ అయినప్పుడు మన దగ్గర అప్పుడు నిధులేం లేవు, కానీ మనం ఇవ్వగలిగాము. మనం ఒక స్థాయికి వచ్చిన తర్వాత కూడా ఎందుకు ఈ ప్రభుత్వం ఇయ్యలేదు, ఎందుకు వాళ్ళ కేపబిలిటీస్ చూపించుకోలేదు? అది మెయిన్ క్వశ్చన్ అండి. సో అందరూ ఈ రిలీజియను ఇవన్నీ పక్కన పెట్టేసి ఏది ఎవరు చేయగలుగుతారు అది మాత్రం చూసి ఓటేయండి. నేను అదొక్కటే కోరుతున్నాను. మీ వీక్నెస్తో వైఎస్ఆర్సిపి వాళ్ళు ఆడుకుంటున్నారండి. Be careful, beware. మేమందరము, నేను మా నాన్నగారు ఎంత చేశారో నేను అంతే పని చేస్తాను. ఒక ఆడబిడ్డగా నేను వెనక అడుగు వేయను. అంటే ఆడవాళ్ళు ఏం చేయగలుగుతారు అని చెప్తారు, కానీ ఆడవాళ్ళ శక్తి ఈ ప్రపంచంలో దాటి ఎవరికి ఉండదండి. సో అదంతా మీరు గుర్తుపెట్టుకొని, మా నాన్నగారు చేశారు, నేను చేయగలుగుతాను, మేమిద్దరం చేస్తాం, ఈసారి ఇద్దరం కష్టపడి ఈ వెంకటగిరికి అభివృద్ధి చేస్తామని ప్రామిస్ చేస్తాను.